Assalamualaikum, namaste, welcome to fish hunting tackles. అన్న నమస్తే అన్న, అందరు బాగున్నారా? భయ్ సబ్లా కైసే అన్న? చూడొచ్చు, ఈరోజు నేను 2000 రూపీస్ కాంబో తీసుకొచ్చాను. మీరు చూడొచ్చు, 2000 rupees combo, 7 feet solid fibre Akuma rod. ఇది అన్బ్రేకబుల్, అన్డిస్ట్రాయబుల్, మంచి రాడ్. 7 ఫీట్ మీకు అలకగా ఉంటుంది, వాడికి కూడా ఎక్కువ బరువు కూడా ఉండదు. అండ్ ఇది మంచిగా ఉంటుంది అన్న రాడ్. మీరు ఒక దాదాపుగా 5 కిలోల నుంచి 12 కేజీల వరకు చేపని దీని మీద ఆరామ్సే అలవోకగా లాగగలుగుతారు, అలవోకగా మీరు పట్టగలుగుతారు. అన్బ్రేకబుల్ ఉంటుంది. ఇది మీరు చూసుకున్నట్టయితే మంచి క్వాలిటీ రాడ్ ఇది. ఇదిగో quality, best quality rod. 7 feet rod వస్తుంది మీకు 2000 సిరీస్ రూపీస్లో. And Yomoshi, professional Yomoshi 5000 series metal reel వస్తుంది. అంటే రీల్ అంటే మిషన్, చేపలు పట్టే మిషన్. ఇదిగోండి, ఇది మెటల్, ప్లాస్టిక్ హ్యాండిల్ చూడొచ్చు, చాలా స్మూత్. అండ్ 5000 సిరీస్ అన్న ఇది చూసుకోవచ్చు. 5000 సిరీస్ మెటల్ స్పూల్తోని ప్లాస్టిక్ హ్యాండిల్తోని మంచి మిషన్. దీని మీద మీరు కొరమీను, వాల్గా, బొచ్చ, రవాట ఇదంటే అది పట్టొచ్చు, చూడొచ్చు ఇది. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు, దీన్ని బేలాం అంటారు. ఈ బేలాం కూడా చాలా గట్టిగా ఉంటుంది, కనిపిస్తుంది అనుకుంటా. ఈ బేలాం కూడా చాలా గట్టిగా ఉంటుంది, పెద్ద పెద్ద చేపలు పట్టడానికి ఛాన్స్ మంచిగా ఉంటుంది. అండ్ ఇది కూడా మంచి రీల్ అన్న. అండ్ ఇది ప్లాస్టిక్ హ్యాండిల్ కాబట్టి హ్యాండిల్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కానీ అది కూడా చాలా చాలా రేర్లో బ్రేక్ అవుతుంది. పెద్ద పెద్ద చేపలు తగిలినప్పుడు ఇది తిరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది తిరిగినప్పుడు మీరు 200 రూపీస్ పెట్టి మెటల్ హ్యాండిల్ కొనుక్కొని మొత్తం కంప్లీట్ మెటల్ సెట్ కిందకి మీద మెటల్ యూజ్ చేసుకోవచ్చు మీరు. సో చూడవచ్చు మీరు, మంచి మిషన్ 5000 సిరీస్. దీని మీద కొరమీను, వాల్గా, బొచ్చ, రవాటా ఏదంటే అది పట్టుకోవచ్చు. సింగిల్ గాలంతో కూడా షికారు చేసుకోవచ్చు మీరు రవాటాలు పట్టుకోవడానికి. అట్లానే దీని మీద కొరమీను షికారు చేయొచ్చు. ఈ రాడ్ మీరు ఈ మిషన్ మీద మంచి రాడ్ అన్న, మంచి రీల్ ఇది. ఒకసారి చూడండి మీరు. దీని మీద మీరు కొరమీను కూడా పట్టచ్చు అన్న, ఆరామ్సే పట్టుకోవచ్చు మీరు. ఒక కేజీ కాడ నుంచి 10 కేజీల కొరమీను కూడా పట్టచ్చు మీరు. 10-12 కేజీల కొరమీను అంటే బొమ్మ చేప, పూల బొమ్మ అంటారు కదా మీరు, మనము ఆ బొమ్మ చేప కూడా పట్టచ్చు, వాళ్ళ కూడా పట్టచ్చు మీరు దీని మీద. జస్ట్ 1500 ఇది రాడ్ రీల్ వచ్చేసి 1500 రూపాయలు పడుతుంది. మిగతా ఎంత కలుపుకేసుకొని మీకు 2000 రూపీస్లో కాంబో పడుతుందన్న. ఇది ఆల్రెడీ వీడియో చేశాను నేను, 1500లో రాడ్ రీల్ కాంబో వీడియో చేశాను, అది కూడా మీరు చూడండి ఒకసారి, మన ఛానల్ అవైలబుల్ ఉంది. సో చూసుకున్నారు, రాడ్ రీల్ గురించి చెప్పాను. ఇప్పుడు దీంతో పాటు ఏమేమి ఐటమ్స్ వస్తున్నాయో చెప్తున్నాను మీకు. చూడండి, ప్రో హంటర్ లైన్ వస్తుంది, 100 మీటర్ 35 mm, మంచి స్టాండర్డ్ ఉన్న లైన్ అన్న. ఇది కూడా మీకు 10 కిలోల చేపను ఆరామ్సే పట్టే కెపాసిటీ దీనికి ఉంటుంది. బ్రేడెడ్ లైన్ అంటారు ఇది. అండ్ సెకండ్ 2 ఫ్రాక్స్ వస్తున్నాయి మీకు.
బొచ్చ చేప పట్టడానికి, అదే బొమ్మ చేప పట్టడానికి మీకు రెండు ఫ్రాగ్లు వస్తున్నాయి. ప్రో హంటర్ కంపెనీ మంచి ఫ్రాక్స్ వస్తున్నాయి మీకు. ఇది కూడా మీకు అర్ధ కిలో కాడ నుంచి 10 కిలోల కొరమీను చేపలైనా సరే పట్టడానికి ఆరామ్సే పట్టచ్చు మీరు ఇది. అండ్ ఒకటి స్పూన్ వస్తుందన్న, హైదరాబాదీ స్పూను. 25 గ్రాముల నుంచి 30 గ్రాముల మధ్యలో ఉంటుంది ఈ స్పూను. ఈ ఒక్క స్పూన్ వస్తుంది మీకు. సో మీరు చూసుకోండి, ఇప్పుడు ఇదంతా కాంబో కలుపుకొని మీకు 2000 రూపీస్లో వస్తుంది అన్న. లైను, ఒక 2 ఫ్రాగులు, ఒక స్పూను, మిషను, 7 ఫీట్ల రాడ్, ఇదంతా కలుపుకొని జస్ట్ 2000 రూపాయలు మాత్రమే అన్న. ఈ 2000 రూపాయలలో మీకు కొరియర్కి దగ్గర దగ్గర ఆర్టీసీ అవైలబుల్ ఉంది అంటే, ఆర్టీసీ కొరియర్ అవైలబుల్ ఉంది అంటే 300 రూపాయలలో కొరియర్ అయిపోతుంది అన్న. వేరే కొరియర్ ఇప్పుడు ఆర్టీసీ లేకపోతే డిటీసీ కానీ, ప్రొఫెషనల్ కానీ, మళ్ళీ delivery.co కానీ ఇవి వేరే ఉంటే మీకు 400 రూపాయలు కొరియర్ ఛార్జెస్ పడే ఛాన్సెస్ ఉంటుంది అన్న. సో మీరు చూసుకున్నారు, ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అన్న. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే ఇది 2000 రూపీస్ కాంబో అన్న, బిగినర్ కోసం చాలా మంచి కాంబో. ఎవరైతే కొత్తగా ఫిషింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారో, పట్టాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం చాలా మంచి కాంబో అన్న. నేను ఇంతకుముందు 1500 రూపీస్లో కూడా కాంబో చేశాను, అది కూడా చాలా బాగుంటుంది. ఫిషింగ్ ఎవరైతే స్టార్టింగ్ చేయాలి అనుకుంటున్నారో, కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం కూడా అది బాగుంటుంది. సో దాని మీద కూడా మీరు పెద్ద పెద్ద చేపలు పట్టే ఛాన్స్ ఉంటుంది, దీని మీద కూడా పెద్ద పెద్ద చేపలు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఇది కొంచెం లెంత్ పొడుగు ఉంటుంది రాడ్ది, అట్లానే మిషన్ది కూడా చాలా కొంచెం హెవీ మిషన్ ఇది, దానికంటే కూడా మంచి క్వాలిటీ మిషన్ ఇది. సో దాంట్లో మీకు రాని అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కొన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా వస్తున్నాయి. అట్లానే రాడ్ కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది. ఇది 5000 సిరీస్ మిషన్ వస్తుంది 2000 రూపీస్లో. సో అందరికి అర్థమైంది అనుకుంటున్నా 1500 రూపీస్ అండ్ 2000 రూపీస్లో డిఫరెన్స్ ఏంది అని. సో ఈ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీరు కాల్ చేయండి అన్న, ఎవరికైనా కావాలి అంటే కూడా డెలివరీ అవైలబుల్ ఉంది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే అన్న. Thank you for subscribing అన్న. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళకి అందరికీ thank you అన్న. And thank you for watching video అన్న. Thank you so much అన్న.